దేవర కోసం ఎన్టీఆర్ అమెరికా వెళ్ళిపోయాడు. లెక్క ప్రకారం హైదరాబాద్లో ఆదివారం ప్రీ రిలీజ్ ఈవెంట్ జరగాలి. కానీ ఊహించిన దానికంటే అభిమానులు ఎక్కువగా వచ్చారు. 5,000 మందికి పట్టే చోటుకి ఏకంగా 25,000 మందికి పైగా వచ్చారు. తోపులాటని కంట్రోల్ చేసేందుకు పోలీసులు లాఠీ చార్జ్ చేశారు. అలానే ఇంతమందిని తట్టుకోవడం కష్టమని చెప్పి కార్యక్రమాన్ని రద్దు చేశారు. దీంతో తారక్ని కళ్లారా చూడాలి అనుకున్న వాళ్లకు నిరాశ తప్పలేదు. దేవర ప్రీ రిలీజ్ రద్దవడంతో అభిమానుల్ని ఉద్దేశిస్తూ ఎన్టీఆర్ నుంచి వీడియో వచ్చింది. భద్రతాపరమైన కారణాల వల్ల ఈవెంట్ క్యాన్సిల్ చేశాం. మళ్ళీ చెబుతున్నాను, మీతో పాటు నేను బాధపడుతున్నాను. మీకంటే నా బాధ చాలా పెద్దది, ఎక్కువ కూడా అని తారక్ ఈ వీడియోలో చెప్పుకొచ్చారు. ముందు నుంచి ఉన్న ప్లాన్ ప్రకారం సోమవారం వేకువజామున అమెరికాలోని లాస్ ఏంజల్స్కి ఎన్టీఆర్ బయలుదేరారు. అక్కడ సెప్టెంబర్ 26న ప్రీమియర్స్ పడతాయి. దీంతో అక్కడే జరగబోయే బియాండ్ ఫెస్ట్ కార్యక్రమంలో పాల్గొంటారు. అలానే కొన్ని ఇంటర్వ్యూలు కూడా ఇస్తారు. ఆ తర్వాత తిరిగి హైదరాబాద్ వస్తారు. దీన్ని బట్టి చూస్తే దేవర ప్రీ రిలీజ్ ఇక లేనట్లే. అభిమాన హీరోని చూడాలి అనుకునే ఫ్యాన్స్కి ఇది ఒక రకంగా బ్యాడ్ న్యూసే.